సాయి సచ్చరిత్ర చదవటం వల్ల ఇతరులకు ఏవేవో మంచి ఫలితాలు వచ్చాయి. కానీ నాకే ఫలితం కనిపించలేదు. నేను భక్తుడిని కానా అని అనేకమందికి సందేహాలు వస్తుంటాయి. నేను అందరిలాగే పారాయణ చేశాను. వాళ్లందరికీ మంచి ఫలితాలు వచ్చాయి. నాకెందుకు రాలేదని వాపోతుంటారు. ఫలితం రాలేదు అంటే బాధపడాల్సింది ఏమీ లేదు. అయితే ఇతరులకు వచ్చాయని బాధపడతారు. అదే వద్దు. సాయి బాబా ఏం చెప్పారు? ఎవరికి ఎప్పుడు ఏది ఇవ్వాలో నాకు తెలుసు. అలాగని అడగడం మానవద్దు. ఇది చాలా జాగ్రత్తగా గుర్తుంచుకోండి. చాలమంది తెలివిగా నాకు ఏది మంచిదో అది చేయి బాబా అని ప్రార్థిస్తుంటారు. సాయినాథుడు కూడా తెలివైనవాడే. నీకు ఏది మంచిదో తెలియనప్పుడు నేనేం చేస్తాను, నీకు తెలిసినప్పుడు నన్ను అడుగు అని ఊరుకొంటాడు. అంతే తప్ప చేయలేక కాదు. మనకు మనసు, బుద్ధి, చిత్తము, అహంకారం అను నాలుగు అంతఃకరణాలు ఇచ్చిన భగవంతుడు మీరు దానిని ఉపయోగించుకొంటారనే ఆశిస్తాడు. నేను ఏమీ ఆలోచించను, నువ్వే చేసుకో అని భగవంతునితో అనడం తప్పే. మనం చేయగలిగేటువంటి బాధ్యతలు నెరవేరుస్తూ, మనం ఎక్కడ ఏమి చేయాలో అది ఆచరిస్తూ, నాకీ బాధ ఉందని చెబుతూ, సాయి చరిత్ర పారాయణం చేసినటువంటి వ్యక్తులకు వారి బాధలు తీరలేదన్న మాటను అరుదుగా కనిపిస్తుంది. కొందరికి ముందు జరగవచ్చు, మరికొందరికి ఆలస్యంగా జరగవచ్చు. అంతే. సాయి సచ్చరిత్ర పారాయణం, గురుచరిత్ర పారాయణం అసలెందుకు చేయాలనేదానికి వ్యాసుడి దగ్గర నుంచి మనకు సమాధానం లభిస్తుంది. సాయి బాబా ఏం చెప్పారు? ఎవరికి ఎప్పుడు ఏది ఇవ్వాలో నాకు తెలుసు.